తల్లి దయామయి భవానీదేవి, నన్ను అనుగ్రహించమ్మా.
హరిదేవుడా, అది అన్ని పాలు పుట్టలోనే పోస్తోందే. నా ఆస్తి మొత్తము పుట్టలోకి వెళ్ళిపోయిట్టుంది. రోజు పోయడమే, మరి కడుపు మండిపోతోంది.
ఇదేమిటండి, రాత్రి రోజు కలవరింతలో పేలుతున్నారేమిటబ్బా అనుకున్నా, పగలు కూడా పిచ్చి పేలడం మొదలెట్టారేమిటండి?
ఎవరే పిచ్చాడు? రేపటి నుంచి పుట్ట పక్కకు నువ్వు పోతే నిన్ను పూడ్చి పారేస్తాను. మరి
యాండోయ్ యాండోయ్, ఎంత ఆశ్చర్యమో చూసారా?
ఇందులో ఏమిటి ఆశ్చర్యం?
దేవి యొక్క మహిమ కనిపెట్టారా?
చెంబుకు మహిమే ఉంటుందే.
అయ్యో అయ్యో, పుట్టలో పాలు పోయొద్దని కేకలేశారే, ఈ పూట ఏం జరిగిందో చెప్పనా?
ఏం జరిగింది?
ఈ మధ్య ఈనిదే మనావు, అదేమి పాలే ఇవ్వలేదండి. అయితే పొదుగదేమో వట్టిపోయి ఉన్నది.
ఇప్పుడు పుట్టలోంచి నాగుబా వచ్చి పిండుకు తాగి లోనికి వెళ్ళిపోయిందంటున్నావా?
మరి నేను పాలు తాగొస్తున్నాను అనుకుంటున్నారా?
నువ్వు తాగక్కల్లా, నీ తమ్ముడు మన దత్తపుత్రుడున్నాడే, వాడు తాగాడేమో.
ఎందుకండి ఎప్పుడు నా తమ్ముడి మీద లేస్తారు?
అరే నోరుమై, నీ తమ్ముడు ఎప్పుడు పట్టినా పశువుల శాలను ఉంటాడే, పెద్ద దూడలాగా ఆవు కనిపిస్తే పాలు తాగుతాడు.
యాండాయ్, మీరు పుట్టను తూలనాడారు, పాలు ఇవ్వలేదు. ఇప్పుడు మరి బిడ్డను తూలనాడుతున్నారు, ఈసారి ఏమవుతుందో నాకు తెలీదు.
నువ్వేం విచారించకు, నేను చెప్తున్నాను.
ఏమేవో నీ కొడుకు ఏనుగు పిల్లలాగా వచ్చాడు. నోరు తెరవ మనం.
కావాలంటే చూసుకోండి మీరే.
నోరు తెరవరా? ఏమో నోరు తెరిపించు. పాలు తాగాడు, పాలు తాగాడు. చూడండిరా, కొడితే పళ్ళు ఊడిపోతాయిరా. నా పళ్ళు కొడతావా? హరి దౌర్భాగ్యుడా, నోరు తెరు. ఈ జడ కూడా వీడికి. అరే నోరు తెరవరా, నోరు తెరు, నోరు తెరు.
అయ్యో,
వేలు వేలు వేలు.
నా బిడ్డ, నా బిడ్డ నోరు నాయనా.
అయ్యో వీపు పగులుతుంది.
నాథ ఏమైంది?
ఆ ఇప్పుడు నాథుడు, అప్పుడు నాయన. ఏమే వీడు ఏమి ఎరగడంటే ఆ బుల్లే తాగేసిపోయింటాడేమో దొంగ మొహం. ఒరే బుల్లయ్యా, ఇదేమిటి పాలు పిండేసినట్టుంది, పొదుగంతా ఒట్టుపోయినది. ఒరే బుల్లేట్రా, ఆవు పాలు ఏమైనారా?
అయ్యా అదే నాకు అంతుపట్టలేదయ్యా.
పట్టలా?
అయ్యా
కొట్టకండి, ఆవు పాలు ఇవ్వలేదంటే దానికి వాడేం చేస్తాడు?
అయ్యా.
ఈ గొడవ వచ్చినట్టు నుండి మీకు మతే పోయింది. అక్కడ గదిలో కుర్రాడి నోట్లో వేలు పెట్టి ఓ అని గోల కత్తి అరిచారు. ఇక్కడికి వచ్చి వీడిని చెడమడని కొడుతున్నారు.
నోరు మూయవే. వీడి పాలు మొత్తం తాగేసి అబద్ధాలు ఆడుతుంటే నువ్వు వీడికి వత్తాసిచ్చి మాట్లాడతావా? రే ఏమైనారా పాలు?
నన్ను కొట్టొద్దు స్వామి, నిజంగా నాకేం తెలియదయ్యా.
పాలు ఏమైనారంటే
అయ్యా కొట్టదయ్యా, కొట్టద్దు.
తెలియదంటే ఏమిటండి? లేగదూడు ఇంట్లోనే ఉన్నప్పుడు ఆ ఇతరుల్ని పాలు పెతికినిస్తుంది. నేను చెప్తూనే ఉన్నాగా, ఇది దేవ చిత్రం దేవ చిత్రం అని.
ఏమిటే దైవ చిత్రం? పుట్టకు పాలు పోస్తేనే పాలుస్తుందటే. ఈ ఊళ్ళో ఎందరు పశువులు పెంచుతున్నారు, వాళ్ళందరూ పుట్టలో పాలు పోస్తున్నారా? ఆ ఆవులు పాలు ఇవ్వటం లేదా? రేయ్, రేపొద్దున్న ఆవు పాలు ఇవ్వలేదో తోలొల్చి పారేస్తాను, చూసుకో చచ్చు పీనుగా. చే అడలా ఏట్రా దొన్న పోతుల ఒళ్ళు పెంచుకున్నావు.
కొంచెం పట్టుకోండి.
నాకియ్యి
అయ్యయ్యో, ఏమిటండి?
పాలు.
ఏమిటండి వేళకోళంగా ఉందా? బిడ్డ కోసం ఉంచిన పాలు తాగిస్తారేమిటి?
బిడ్డ ముద్దబ్బాయి, నీ ముద్దు బిడ్డ. నీ బిడ్డ నోరు తెరిచాడంటే ఒక పీపా కూడా సరిపోదు. ఇలా ఇయ్యి.
అయ్యో పాలు
అయ్యో ఎంగిలి పాలు.
తాగు నైనా, జీర్ణం జీర్ణం.
స్వామి త్వరగా రండి.
ఎవరు అరుస్తున్నారు?
ఎవరది?
ఏమిట్రా?
మరండి ఇప్పుడు మన ఆవు పాము పుట్టుకు పోయి అందులో పాలు పోసి వస్తుందండి.
నిజమేట్రా? నువ్వు చూసావా?
అవునమ్మా, అవునమ్మా,
మీకు అర్థమైందా? చెప్తూనే ఉన్నానే, విన్నారా? అమ్మను అలా దూషించడం తప్పైందని చంపలేసుకోండి.
నోరుమై. ఏరా, పాము పుట్టకు పోయి మనావే పాలు పోసిందట్రా?
అవునండి.
కొట్టనంటే మొఖం పగులుతుంది చచ్చిపోయినగా.
అయ్యగారు తమరే చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది.
పద నడు. పాము పుట్టకు పోయి మనావే పాలు పోసిందట.
సర్లే పదండి.
రండయ్యా రండి.
రేయ్, దేనికోసం వెతుకుతున్నావు?
ఆవు కోసం ఈ పుట్టలోనే పాలు పోసిందయ్యా.
మరి ఆవేది ఈ పుట్టలోనా? ఏది మరి?
మీ అందరినీ తీసుకొచ్చేలోగా దబీన్ ఎక్కడికో మాయమైపోయిందయ్యా.
మాయవా? మంత్రం వేసావు నువ్వు? చచ్చు పీనుగా. ఏ సావిత్రి, ఇవాళ నువ్వే శివమెత్తి ఆడిపోయేట్టున్నావు. ఆపు కాస్త. ఈ పుట్ట చూడు, మన ఆవు గిట్టల గుర్తులు లేవు, పాలు పోసిన చార్లు లేవు.
అవి కనిపిస్తాయా? ఆ దేవి మహిమ గలదే, అప్పుడే మాయమై ఉంటాయి.
నువ్వు అదృశ్యమైపోతావు. నువ్వు ఈ మొద్దు కలిసి నాటకం ఆడుతున్నారు. రే చెప్తానేట్రా, ఆ పాలు నువ్వు తాగావో లేక పుట్ట తాగిందో తెలిపోవాలి. రే గడపర తీసురా,
ఆగండి, ఎందుకండి గడ్డపరిప్పుడు ఎందుకండి?
నా తల పగల కొట్టుకోవడానికి. వారా
అయ్యయ్యో వద్దండి వద్దండి, అది మంచిది కాదండి.
నోరు మూయవే,
అయ్యయ్యో మీరేం చేయదలుచుకున్నారండి?
నోరుమూయ్.
ఇవిగో తెచ్చాం అయ్యగారు.
రే పుట్ట పగల కొట్టండి రా.
వద్దండి వద్దండి, నా మాట వినండి. పుట్ట పగలగొట్టడం క్షేమం కాదండి, వద్దండి.
అవునయ్యా, అమ్మ మాట వినండి అయ్యా.
రే పుట్ట పగల కొడతారా లేదా?
వీళ్ళే మేము పిల్ల జల్లగలం, ఆ పాపం మాకు తగులుతుందయ్యా.
పాపం లేదు పుణ్యం లేదు, ఇట్టించిదాన్ని.
అయ్యయ్యో వద్దండి వద్దండి, అంత సాహసం వద్దండి.
వదులు వదులు.
అది పగలగొడితే ఆ తల్లి ఆగ్రహిస్తుందండి.
చీమలు పెట్టిన పుట్టలో తల్లి తల్లి.
వద్దండి వద్దండి.
వదులు వదులు.
అయ్యయ్యో ఏమండి, ఆగండి, ఏమండి, వచ్చేయండి వచ్చేయండి, వద్దండి.
ఏమండి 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 ఏమండి, అయ్యయ్యో అయ్యయ్యో, నేనేం చేయను నేనేం చేయను. అమ్మా తల్లి భవానీ, తల్లి తల్లి, ఈ అనాథురాలను అనుగ్రహించు దేవి. నా భర్త చేసిన అపరాధాన్ని క్షమించి తల్లి నా మాంగళ్యం కాపాడమ్మా, కాపాడు.
అమ్మా తల్లి, నువ్వే దేవతవో తెలుసుకోకపోతే ఎలా శాంతింపు చేయగలను తల్లి?
మీరు తెలుసుకోవాలని రా, పుట్టలో నుంచి వచ్చాను రా.
ఏమిటి?
పరమశివుని సతినేరా, భవానీ దేవినిరా, ఉరుములు మెరుపులుగా నా రోషం తెలిపెదరా. పుట్టలో దైవమునే బుద్ధిలో నెంచుమురా, భక్తుల హృదయమున శక్తినై ఆడెదరా, శక్తినై ఆడెదరా, ఆడెదరా ఆడెదరా.
తల్లి తల్లి, నా పసుపు కుంకుమలు కాపాడి నా భర్తకు నువ్వు ప్రాణదానం చేసి వారి హృదయం మార్చు తల్లి. నీ పుట్ట ఉన్న ఇదే స్థలాన నీకు దేవాలయం నిర్మిస్తాం. నా భర్తను కాపాడు తల్లి, నా భర్తను కాపాడు.
కాపాడతా కాపాడతా.
ఏమండి ఏమండి ఏమండి, మీరు జీవించారండి. తల్లి కరుణించింది. ఆ దేవి మహిమయే మహిమ, మహిమయే మహిమ. అమ్మను చూడండి, రండి.
అమ్మా తల్లి, తప్పైపోయింది, నన్ను మన్నించమ్మా, నన్ను మన్నించమ్మా.
ఏమండి, ఇదే స్థలాన ఒక దేవ.